నమస్తే అండి, welcome to Krishna's kitchen. నేను మీ కృష్ణానండి. ఈరోజు వీడియో వచ్చేసి మనం వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి ఇష్టమైన ఐదు రకాల ప్రసాదాలు తయారు చేసుకుందామండి. చాలా ఈజీగా సింపుల్గా వన్ బై వన్ చే ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. సింపుల్గా మనం ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే అన్నీ త్వరగా చేసేసుకోవచ్చండి. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు ముఖ్యంగా అయితే ఐదు రకాలు కంపల్సరీ చేసుకోవాలండి. ఆ తర్వాత తొమ్మిది రకాలైనా పదకొండు అయినా మీ ఇష్టం. ఈ ఐదు రకాలు ఈరోజు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా దానికోసం ఇక్కడ పులిహోర తయారు చేసుకుందామండి. పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ తీసుకొని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకుంటున్నా. మీరు అదే వరలక్ష్మి వ్రతం వస్తే అన్నీ ఒకదా ఒకసారి దద్దోజనానికి, వైట్ రైస్కి, పులిహోరకు ఒకసారి వండేసుకోవచ్చు అండి. అలా వండేసుకున్నామంటే మనకు చేసుకోవడం ఈజీగా త్వరగా అయిపోద్ది. మళ్ళీ వేరు వేరు సపరేట్గా వండకుండా పులిహోరకు ఒక గ్లాస్ ఒక గ్లాస్ రైస్ ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఒక అరగంట నానబెట్టుకుంటే రైస్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా రెండు రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే మనకి త్వరగా నానుతుంది. ఈలోపు చింతపండు నానేలోపు మనం రైస్ పక్కన స్టవ్ మీద వండేసుకొని ఒక బేషన్లో వేసుకొని చల్లార్చుకోవాలి రైస్ని. అన్నం చల్లారితేనే మనకు పులిహోర అనేది పొడి పొడిగా వస్తుంది. వేడి మీద పులిహోర కలిపామంటే మెత్తగా అవుతుంది. ఇలా వేడి అన్నం వేసుకొని దీన్ని అంతా కలుపుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అన్నం పొడి పొడిగా ఉంటుంది, ఒకదానికొకటి అంటుకోకుండా వస్తుంది అనమాట. ఇలా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చింతపండు రెడీ చేసుకుందాం. పులుసు వేడి నీళ్ళలో వేస్తే మనకు త్వరగా నానుతుందండి. ఇలా బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర ఇలా వేసుకొని ఇవి వేసుకొని చేసుకుంటే మనకు పులిహోర అనేది గుడిలో ఎలా ఉంటుందో అలాంటి టేస్ట్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఒక టూ are three table స్పూన్లు నెయ్యి సారీ నూనె వేసుకోవాలి. అందులోనే నూనె వేడెక్కిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోండి. శనగపప్పు ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని అవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంట అయితే సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మాడిపోతాయి అన్నమాట. అవి కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే ఒక మూడు లేదా నాలుగు ఎండుమిర్చి వేసుకొని అవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఇవి
ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అందులో ధనియాలు కూడా వేసుకోండి. అందులో సన్నగా కట్ చేసుకున్న అల్లము, ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒక రెండు నిమిషాలు.
ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగు వేసుకోండి.
ఇంగు వేసుకొని అందులో కొంచెం పసుపు వేసుకోండి. పసుపు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు, ఇందులో వేసేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకేంటంటే త్వరగా వద్దండి. అలా చింతపండు ఉడికించి పక్కన పెట్టి చల్లార్చుకునే కంటే ఇలా చేసుకున్నాం అనుకో, ఇది టెంపుల్ స్టైల్ పులిహోర లాగా మనకు త్వరగా అయిపోద్ది. ఇంకా డైరెక్ట్ కలిపేసుకోవడమే అనమాట. ఎంత పులుసుకి ఎంత అయితే వాటర్ పడతాయో అంత వేసేసుకొని ఇప్పుడు కొంచెం తగినంత ఉప్పు వేసేసుకొని దీన్ని కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అందులోనే కొంచెం బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం ఉడుకుబట్టిన తర్వాత ఇందులోనే మనం జీలకర్ర మిరియాలు వేయించుకున్నాం కదా, అది కూడా పొడి చేసుకొని వేసుకొని మంచిగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనం వేసిన ఆయిల్ అంతా చక్కగా బయటికి రావాలండి, అప్పటి వరకు ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇది ఆయిల్ అంతా మనకి చుట్టుపక్కల బయటకు వస్తుంది చూడండి. ఒక ఫైవ్ మినిట్స్కి చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది, ఉడికిపోయి దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించేసుకొని ఇంకా స్టవ్ బంద్ చేసి దించేసుకోవడం అండి. ఇలా చేసుకోవడం వల్ల త్వరగా అయిపోయిద్ది అనమాట. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఇవన్నీ ఒకసారి బాగా వైట్ రైస్లో కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చింతపండు పులుసు వేసేసుకొని మనకి ఎంత అయితే పడుతుందో అంత వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు అందులో కొంచెం వేసాం కదా, మళ్ళీ కొంచెం రైస్లో వేసుకోండి. ఇవి దేవునికి కాబట్టి మనం టేస్ట్ చూడం కాబట్టి కొంచెం మళ్ళీ ఉప్పు వేసుకుంటే తర్వాత మనం తినేటప్పుడు ఒకసారి టేస్ట్ చేసుకోవచ్చు. మొత్తం ఒకసారి ఇలా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం బాగా ఇలా అదిమేసుకొని అలా పక్కన పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ మనం వేసిన ఇవన్నీ ఆ రైస్ పట్టి పులిహోర అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. అయిపోవడం కూడా సింపుల్గా అయిపోయింది, ఈజీగా అయిపోద్ది. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఒక అరగంట తర్వాత మళ్ళీ మనం సర్వ్ చేసుకునేటప్పుడు దేవునికి పెట్టుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంక ఇప్పుడు సర్వ్ చేసేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు టెంపుల్ స్టైల్ పులిహోర ఎలా ఉంటుందో ఆ టేస్ట్ తోటి బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా మనకి పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ ఐటెం చూసేద్దాం. పండగలప్పుడు ఇలా చేసుకుంటేనే పులిహోర అనేది త్వరగా అయిపోయిద్దండి. లేదంటే చింతపండు ఉడికించి మళ్ళీ పక్కన పెట్టుకునే ఇబ్బంది లేకుండా త్వరగా అయిపోయిద్ది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వడలు చూద్దాం. వడలు గ్రైండర్లో వేయకుండా మిక్సీలోనే వేసుకున్నా కానీ బాగా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు వీటి కోసం నేను ఒక పెద్ద గ్లాసు మినప్పప్పు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను పొట్టు పప్పు వాడుతున్నాను. నేను ఎక్కువ పొట్టు పప్పే వాడతానండి, మామూలు పప్పు తక్కువ అనమాట. ఈ పొట్టు పప్పు అయితేనే ఇంట్లో ఎక్కువ ఇష్టంగా తింటారు, ఇంకా బాగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇవి ఒక టూ టైమ్స్ నీట్గా కడుక్కొని వాటర్ వేసి వీటిని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలన్నమాట. మనకు రేపు వరలక్ష్మి వ్రతం అనగా ముందు రోజు నైట్ నానబెట్టేసుకోవాలి. మళ్ళీ రోజు మార్నింగ్ అంతా నేను నీట్గా పప్పు అంతా కడిగేసేసి చూడండి ఇలా తీసుకున్నాను, వాటర్ ఏం లేకుండా. ఇప్పుడు వీటిని మిక్సీ వేసుకుందాం. మనము పండగ రోజు గ్రైండర్లో వేయాలంటే పని ఎక్కువ అవుతుందండి. సో అందుకోసం మిక్సీ వేసుకున్నామంటే మనకు త్వరగా అయిపోయిద్ది అనమాట. గ్రైండర్లో వేసే కంటే గ్రైండర్ మళ్ళీ తీయాలి, కడగాలి, ఆ రోజు పూజలు పన్ పూజలు ఉంటాయి, పని ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇలా మిక్సీ వేసేసుకున్నామంటే త్వరగా అయిపోద్ది. కొంచెం కొంచెంగా చిన్న దాంట్లో వేసుకుంటే మనకి త్వరగా అవుతుంది. మరి మెత్తగా పట్టక్కర్లేదండి, కొంచెం ఫైన్గా పడితే బాగుంటాయి అన్నమాట వడలు. అవి పొట్టు వడలు కొంచెం ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా కాకుండా. ఇలా అంతా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకోండి. అందులోనే కొంచెం వంట సోడా, ఎందుకంటే మనం మిక్సీలో వేసాం కాబట్టి కొంచెం వంట సోడా వేసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసేసుకోండి. ఇంకా దేవునికి పెడతాం కాబట్టి మనం ఉల్లిపాయలు వేయొద్దండి. అందులోనే ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని కొంచెం కొత్తి ఇది అల్లం కూడా వేసేసుకొని కొంచెం నేను పుదీనా కూడా వేస్తున్నా. పుదీనా అనేది మీ ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఉల్లిపాయ అయితే ఇంకా దేవునికి కదా అసలు వేయమన్నమాట. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు సాల్ట్ వేసాం కాబట్టి ఫస్ట్ పట్టినప్పుడు గట్టిగా ఉంటుంది కదా, ఇప్పుడైతే ఇంకా సాల్ట్ వేస్తే కొంచెం జారుగా వచ్చేస్తుంది. అందుకే పట్టుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసైనా పట్టుకోవచ్చు, లేదంటే తర్వాత అయినా కలుపుకోవచ్చు అనమాట. ఇలా వేసుకొని బాగా ఇలా కలుపుకోండి. మిక్సీలో వేసినప్పుడు ఒకసారి బాగా ఇలా కలిపేస్తామంటే ఎయిర్ అంతా పిండి లోపలికి వెళ్ళి బాగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట వడలు. ఇలా కలిపేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు చేతికి వాటర్ అంటుకుంటూ వడలు చేసుకోవాలండి. మనం గిన్నెలో ఒక వాటర్ కంపల్సరీ పెట్టుకోవాలి వడలు చేసేటప్పుడు ఎప్పుడైనా. ఇలా పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని తగినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కేలోపు ఆయిల్ వేడెక్కేంత వరకు మంట కొంచెం పెద్దగా పెట్టుకోవాలి. ఆ తర్వాత మంట తగ్గించుకోవాలి. వడలకైతే కంపల్సరీ గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. మన చేతులు తడుపుకొని అప్పుడు తీసుకుంటే మనకు అంటుకోకుండా ఉంటుందండి. ఇలా చేత్తో రాదు అనుకున్న వాళ్ళు ఆయిల్ కవర్ మీద కానీ లేదంటే మామూలు కవర్ మీద కానీ చేసుకోవచ్చు అనమాట. ఇలా వాటర్ అంటుకున్నామంటే చేతికి ఇంక అసలు అంటుకోకుండా వస్తుంది. ఇలా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకోండి. హోల్ పెట్టుకోవడం వల్ల మనకి కింద పైన ఈవెన్గా కాలుతుందనమాట. సో అందుకే హోల్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వన్ బై వన్ వేసుకొని మంట మీడియంగా పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. వేసిన వెంటనే వడలు ఎప్పుడు తిప్పేయద్దండి, ఒక రెండు నిమిషాలు కాలనివ్వాలన్నమాట. అవి మంట మీరు మరీ సిమ్లో పెట్టొద్దు, అలానే మరీ హైలో పెట్టొద్దండి. సిమ్లో పెట్టినా కానీ మనకి వడలు అనేది గట్టిగా అయిపోతాయి. మరీ హైలో పెట్టినా కానీ లోపల పిండి అలాగే ఉంటుంది, పైన మాత్రమే కాలుతుంది. సో మీడియం టు హై పెంచుకుంటూ తగ్గించుకుంటూ చేసుకోవాలి వడలు, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. లేదంటే మరీ సన్నగా పెట్టినా కానీ గట్టిగా అయిపోతాయి వడలు. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసేసుకోవాలండి. అంతేనండి, అమ్మవారికి ఇష్టమైన మినపగారెలు కూడా రెడీ అయిపోయినాయి, వడలు ఆరు గారెలు. ఇప్పుడు ఒక పరమాన్నం చేసుకుందామండి. పరమాన్నము, పాయసము, బెల్లమన్నం, పాలన్నం ఏమంటారు రకరకాలుగా అంటారు. మేమైతే దీన్ని పాయసం అంటాము. దానికోసం ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకొని దీన్ని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి.
ఇందులోనే నేను కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు కూడా వేస్తున్నానండి. శనగపప్పు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. వేసుకొని ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని మనం ఒక గ్లాసు రైస్ వేసాం కాబట్టి ఒక గ్లాస్ రైస్కి ఒక మూడు మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. మూడు గ్లాసుల వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మంట చిన్నగా పెట్టుకొని చూడండి ఇలా దగ్గరకు వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా స్వీట్ సరిపోయిద్ది. మీరు ఇంకా ఎక్కువ తీయగా తినాలి అనుకుంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసుకోండి. ఒక గ్లాస్కి ఒకటిన్నర అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరిగించుకోవాలి. మంట మీడియంగా పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు దగ్గరకు వచ్చేంత వరకు బెల్లం బెల్లంలోని వాటర్ అయిపోయే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికి అది ఉడికేలోపు పక్కన మనం స్టవ్ మీద నెయ్యి పెట్టుకొని అందులో జీడిపప్పు, బాదం పప్పు, మీ దగ్గర మీకు ఇష్టమైతే ఎండు కొబ్బరి ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి ఇప్పుడు మనకు దగ్గరకు అయిపోయింది కదా. ఇందులోనే కొంచెం ఒక రెండు మూడు ఇలాచీలు దంచి వేసుకోండి. మీకు ఇలా ఇష్టం లేదంటే షుగర్లో వేసి బాగా మెత్తగా పౌడర్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని స్టవ్ బంద్ చేసి దించేసుకున్న తర్వాత చల్లటి పాలు వేసుకోవాలండి. ఎప్పుడైనా పాయసము వేడిగా ఉండొద్దు, పాలు వేడిగా ఉండొద్దు, రెండిటిలో ఏదో ఒకటి చల్లగా కావాలి. సో మనకు పాయసం చల్లగా చల్లగా అయ్యేంతవరకు టైం పడుతుంది కాబట్టి పాలు చల్ల కాచి చల్లార్చుకున్న పాలు వేసుకోవాలి. మనం ఒక గ్లాస్కి మూడు గ్లాసుల పాలు వేసుకుంటే సరిపోయిద్దండి. లేదు ఇంకా మీకు పాలు ఎక్కువ కావాలి అంటే ఇంకొక గ్లాస్ వేసుకోవచ్చు అనమాట. నేను పెద్ద గ్లాస్ అంటే మూడు గ్లాసులు ఉంటాయి, ఆ పెద్ద గ్లాస్ మొత్తం వేస్తున్నాను, కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. కొందరు దీన్ని పాలన్నం పాలతోటే చేస్తారండి. ఇలా ఓన్లీ పాలతోటే ఉడికిచ్చేస్తారనమాట. ఇలా అంత బాగా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే మనకి అమ్మవారికి ఇష్టమైన పరమాన్నం రెడీ అయిపోయిద్దండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఒకసారి ఉట్టి పాలతో వండింది ఒక టేస్ట్ ఉంటుంది, కొంచెం వాటర్ వేసి వండింది ఒక టేస్ట్ ఉంటుంది. లేదంటే కొందరు ఉట్టిగా బెల్లం అన్నం అనే పాలు వేయకుండా చేస్తారనమాట. పరమాన్నం కూడా రెడీ అయిపోయింది పాయసం. ఇప్పుడు అమ్మవారికి ఇష్టమైన దద్దోజనం తయారు చేసుకుందామండి. దానికోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నా. రైస్ తీసుకొని చక్కగా మనకు శ్రావణ మాసం రోజు నేనైతే ఇప్పుడు విడిగా చెప్తున్నాను కదా, మీరు మామూలుగా అయితే ఒక్కసారి అన్నం వండేసేసుకున్నారంటే డైరెక్ట్గా ఇంకా వీటి అన్నిటికి పులిహారకి, దద్దోజనానికి, వైట్ రైస్కి అన్నిటికి సరిపోయిద్దండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక అరగంట దీన్ని రైస్ వండుకోవాలి. దద్దోజనానికి కొంచెం మెత్తగా వండుకుంటే సరిపోయిద్ది. లేదు మనం మామూలుగా రైస్ వండుకున్నామంటే పొడిగా ఉన్నా కానీ ఇలా వేసి ఒక బౌల్లో వేసుకొని ఇలా మెత్తగా చేసుకోండి. అప్పుడు మనకు దద్దోజనం బాగుంటుంది అనమాట. మెతుకులు మెతుకులు ఉండే కంటే మెత్తగా ఉంటే అన్నం బాగుంటుంది. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోండి కొంచెం. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు కొంచెం ఎక్కువనే ఉంటే బాగుంటుందండి. కప్పు పెరుగు వేసుకొని ఆ కప్పులో ఉన్న దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని వేసుకున్నా సరిపోయిద్ది. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఉండలు లేకుండా మొత్తం పెరుగులో ఈ రైస్ అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి.
కొంచెం జారుగా ఉన్నా పర్వాలేదండి, ఎందుకంటే మనకు చల్లగా అయిపోద్ది, గట్టిగా అయిపోద్ది అనమాట. ఇలా కలిపేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఈ ప్లేస్లో మీరు ఆయిల్ అయినా వాడుకోవచ్చండి. ఇలా నెయ్యి వేసుకొని కొంచెం వేడైన తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక ఎండుమిర్చి, ఒక హాఫ్ టేబుల్ స్పూను పోపు గింజలు వేసుకోండి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇందులోనే కొన ఒక ఆరు ఏడు మిరియాలు, కొంచెం ఇంగువ, ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం అల్లం, సన్నగా కట్ చేసుకున్న అల్లం, జీడిపప్పు, అది మీ ఆప్షనల్ అండి. జీడిపప్పు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, వేసుకోకపోయినా ఏం కాదు, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ బంద్ చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ అన్నంలో వేసేసుకొని ఒకసారి బాగా బాగా కలుపుకున్నామంటే మనకి దద్దోజనం అనేది రెడీ అయిపోయింది. కంపల్సరీ అమ్మవారికి, లక్ష్మీదేవికి ఇష్టమైన ప్రసాదం అండి దద్దోజనం, కంపల్సరీ ఉండాలన్నమాట. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇంకా మీకు ఇష్టమైతే దానిమ్మ గింజలు అవి కూడా వేసేసుకోవచ్చండి. ఇలా వేసేసుకొని సర్వ్ చేసి పక్కన పెట్టేసుకుంటే మనకి దద్దోజనం కూడా రెడీ అయిపోయింది అనమాట. ముందుగానే మనం కొంచెం టైం మేనేజ్మెంట్ చేసేసుకుంటే మనకి త్వరగా అయిపోతాయి. ఇప్పుడు పూర్ణాలు తయారు చేసుకుందామండి. నేను ఎప్పుడు చేసే పూర్ణం బూరెలు కాకుండా ఇప్పుడు రవ్వ కేసరి పూర్ణాలు చేసుకుందామండి. బూరెలు చాలా బాగుంటాయి. మనకు పూర్ణం బూరెలు ఎంత బాగుంటాయో, ఎంత టేస్టీగా ఉంటాయో ఈ రవ్వ కేసరి పూర బూరెలు కూడా అంతే బాగుంటాయి. కాకపోతే ఇవి ఇంకా సింపుల్గా త్వరగా అయిపోతాయి దానికంటే. ఇప్పుడు దానికోసం నేను ఇక్కడ ఒక్క కప్పు మినప్పప్పు తీసుకున్నాను. ఒక కప్పు మినప్పప్పుకి one and half cup rice వేసుకోవాలి. అప్పుడే మనకు బూరెలు ఇంకా ఇట్లా పగిలిపోకుండా నూనెలో నీట్గా వస్తాయి అన్నమాట. వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇవి మనం వరలక్ష్మి వ్రతం ముందు రోజు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ మిక్సీ పట్టుకోవాలి. ముందే పట్టు పెట్టుకోవద్దండి. మనకు ఆ రోజు నైట్ నైట్ నానబెట్టుకొని మళ్ళీ రోజు మనం మనకు పండగ రోజు మార్నింగ్ మిక్సీ పట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇంకా ఈ పిండి మనకు పూర్ణాలకు పులువు ఎక్కర్లేదండి. పిండి డైరెక్ట్ అప్పటికప్పుడు పట్టి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇది నేను మళ్ళీ నైట్ నానబెట్టిన మళ్ళీ రోజు మార్నింగ్ మిక్సీ పట్టేటప్పుడు మళ్ళీ ఒక టూ టైమ్స్ నీట్గా కడుక్కొని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి. మరి ఎక్కువ వాటర్ వేసుకొని మరి జారుగా అయినా కానీ మనకి పూర్ణాలు అనేది సరిగా రావు అన్నమాట. ఇలా వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని గిన్నెలో వేసుకొని ఇలా కొంచెం వంట సోడా, పించ్ ఆఫ్ సాల్ట్, వంట సోడా, పించ్ ఆఫ్ సాల్ట్ కొంచెం వేసుకొని దీన్ని బాగా కలుపుకోండి. ఎందుకంటే అప్పటికప్పుడు వేస్తున్నాం కాబట్టి కొంచెం వంట సోడా, మరి ఎక్కువ వేయద్దు వంట సోడా కూడా.
మరి ఎక్కువ వేసామంటే మనకు ఆయిల్ లాగేస్తుంది అనమాట. ఇలా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక టీ గ్లాస్ వరకు రవ్వ వేసుకొని రవ్వ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది రవ్వ ఫ్రై అయ్యేలోపు ఇందులోకి మనం ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ తీసుకోవాలి. మనం మామూలుగా కేసరికి నాలుగు కప్పులు లేదా ఐదు కప్పులు తీసుకుంటాం కదా, దీనికి మూడు కప్పులు తీసుకుంటే కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. లేదంటే మనకు లూజ్ అయిపోయిద్ది. లూజ్ అయిపోతే ఉండలు చేయడానికి రాదు కదా. సో అందుకనేసి ఒకటికి మూడు కప్పులు తీసుకోవాలి. ఇంకో స్టవ్ మీద వేడి చేసుకున్నాం కదా, ఈ లోపు మనకి రవ్వ అనేది బాగా ఫ్రై అయిపోయింది. వాటర్ వేడైన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారి ఎక్కువ వాటర్ వేసామంటే మనకి ఉండలు ఉండలు అయిపోతాయండి. సో అందుకనేసి కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకొని ఫైనల్గా మొత్తం వేసుకొని బాగా మంట చిన్నగా పెట్టుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మనకు ఉండలు అనేది ఎక్కడ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇది దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను బెల్లంతో చేస్తున్నానండి. మీరు కావాలంటే దీని ప్లేస్లో షుగర్ అయినా వేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ రవ్వకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం వేసాను. బెల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బెల్లం మొత్తం మంచిగా కరిగిపోయి బెల్లం అంతా కరిగిపోయి మనకు దగ్గరికి వచ్చేయాలి. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది మాత్రం సిమ్లోనే చేసుకోవాలని, హైలో పెట్టుకున్నామంటే మనకి మాడిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోండి. ఇలాచి పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను జీడిపప్పు, బాదం పప్పు ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. వేసుకుంటే బాగుంటాయి తినేటప్పుడు. ఇలా వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని చూడండి, ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని దీన్ని చల్లార్చుకోవాలి. ఇంకా మనకి పూర్ణం బూరెలు అంటే పప్పు ఉడికించాలి, దాన్ని పూర్ణం చేయాలి, ఇవన్నీ లేకుండా రవ్వ అయితే త్వరగా అయిపోతాయి అన్నమాట. టైం లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోయింది. చూడండి, చల్లగా అయిన తర్వాత మనకు దగ్గరకు వచ్చింది కదా, మనకు ఉండ అయ్యేలాగా చేతికి అంటుకోకుండా ఉంటే సరిపోయింది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకుందాం. మరీ పెద్ద ఉండలు కాదు, మరి అలానే చిన్నవి కాదండి, మీడియంగా చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. మనకు మనం మళ్ళీ దోసపిండిలో డిప్ చేస్తాం కాబట్టి మీడియం సైజ్ చేసుకోవాలి. ఇలా అన్ని ఉండలు చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, నాకు ఆ చిన్న గ్లాస్కి ఇన్ని అయినాయి అనమాట, చాలా అయినాయి. మళ్ళీ ఒకసారి మనము ఈ పూర్ణ బూరెలు వేసేటప్పుడు పిండి దోశ పిండి ఒకసారి బాగా కలుపుకోండి. ఎందుకంటే వంట సోడా వేసాం కాబట్టి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు వేసుకున్నామంటే బాగుంటుంది. చూడండి, ఇలా అందులో వేసుకొని దానిపైన పిండి ఇలా వేసేసి చేత్తోటి నిదానంగా తీసి ఇట్లా వేసుకోవాలండి. అరచేతిలోకి తీసి అలా వదిలేసేయాలన్నమాట. అలా వదిలేస్తే మనకు నీట్గా వస్తాయి.
ఇలా దాంట్లో వేసి దానిపైన పిండి వేసుకొని మనం ఇలా అరచేతిలోకి తీసుకొని అలా డైరెక్ట్ వెంటనే వేసేసేయాలి. ఎక్కువ చేతిలో ఉంచుకోకుండా వెంటనే వేసేసుకొని వేసిన ఒక రెండు నిమిషాల పాటు అలాగే ఉంచేసుకోండి. ఎందుకంటే వెంటనే మనం గరిటె పెట్టామంటే మనకు అతుక్కుపోయిద్ది. అతుక్కుపోయి ఆ పైన పిండి పోయి లోపలిది బయటకు వచ్చేస్తుంది. సో వెంటనే పెట్టకుండా ఒక రెండు నిమిషాలు కాలిన తర్వాత అప్పుడు రెండో వైపు తిప్పేసుకోవాలి. మంట మీడియంగా పెట్టుకుంటూ మీడియంగా హైలో పెట్టుకుంటూ కాల్చుకోవాలి. మరి సిమ్లో అయితే పెట్టొద్దు. ఇలా హై టు మీడియం తగ్గించుకుంటూ పెంచుకుంటూ కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చూడండి ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని తీసేసుకోవాలండి. మీకు ఒకవేళ చేత్తో వేయడం మాకు రావట్లేదు అనుకున్న వాళ్ళు ఇలా వేసుకొని ఇలాంటి చిన్నది ఒక గరిటె ఉంటుంది కదండి, గరిటెతో వేసుకోవచ్చు. ఉండ అందులో వేసేసి గరిటెలోకి ఇలా చూడండి నేను చూపిస్తున్నలాగా తీసుకొని ఇలా వేసేసేయాలి. వెంటనే వేసేయాలి. ఎక్కువసేపు గరిటెను కూడా అలా ఉంచొద్దు. అలా ఉంచేస్తే మనకి రౌండ్గా రాదనమాట. అలా వేసి ఇలా తీసేయాలి. గరిటె నీట్గా వస్తాయండి. మీకు చేత్తో రావట్లేదు అన్న వాళ్ళు గరిటెతో ఇలా వేసుకుంటే చూడండి మనకు చాలా నీట్గా అనేది వచ్చేస్తాయి. ఎక్కడ పోకుండా ఇంకా తోకలు అలాంటివి రాకుండా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఇలా వేసుకొని ఇవి కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని సర్వ్ చేసుకున్నామంటే మనకి ఈజీగా అయిపోయిద్దండి. అంతేనండి, వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఇష్టమైన ఐదు రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అందరూ పూజ చేసుకొని మంచిగా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒక్కసారి మనము మంచిగా ముందే ఏం చేయాలి ఏని అని ఆలోచించి పెట్టుకుంటే ఈజీగా అయిపోతాయి.